అనా
చెప్పండి.
మరి ఇప్పుడు ఈడ ఎలక్షన్లు అవుతున్నాయి కదా, ఎట్లా ఉంది? ఏదో వచ్చేటట్టు కనబడుతుంది, ఏదో వచ్చేటట్టు అనిపిస్తుంది.
నడుస్తున్నాయి కదా.
నువ్వు దేని కావాలని కోరుకుంటున్నావు?
అసలు చెప్పాలంటే ఎలక్షన్స్ అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో డిమాండ్లో మైండ్ బ్లాక్ అయ్యేలాగా ఒక వ్యక్తి వస్తున్నాడు.
ఎవరా వ్యక్తి?
ఆ వ్యక్తి పేరే చెప్పాలంటే ఆయనకు ఒక రిజం ఉంది, ఆయనకు ఒక ఉంది, అది ఏందది, ఆయనకు ఒక ఎడ్యుకేషన్ పర్సన్.
ఓకే,
ఆయన ఒక పెద్ద నాయకుడు అయిపోతాడు, ఎమ్మెల్యేగా గెలుస్తాడు. ఆయన ఎవరో కాదు, ఆయనే చెప్తున్నా, ఆయన పేరు చెప్తున్నా, ఆగండి.
గుర్తుందా కాంగ్రెస్ నుంచి ఎవరు పోటీ చేస్తారో ఇక్కడ తెలుసా నీకు? ఎవరు?
నవీన్ యాదవ్ అన్న, ఆయన గురించి నేను ఇప్పుడు చెప్పింది.
ఓకే
ఆయనే మహాభావుడు, ఒక మహానుభావుడు మళ్ళీ వచ్చాడు.
ఓకే.
ఆరంభమైంది యుద్ధం, ఈ యుద్ధంలో గెలిచేది ఆయనే. ఆయన వస్తే మాత్రం అండి ప్రజలకి న్యాయం చేస్తారు. ఇలాంటి పేదవాళ్ళకి షాపులు ఇప్పిస్తాడు, ఇల్లు లేకపోతే ఇల్లు ఇప్పిస్తాడు, అన్నం లేకపోతే అన్నం పెట్టిస్తాడు, ఇంకా ఏం కావాలంటే అవి ఇస్తాడు. అది ఏం కావాలంటే అదే మనుషులకి, ప్రజలకి ఏం కావాలో అవి న్యాయం చేస్తాడు.
గతంలో 2 సార్లు పోటీ చేసి కూడా ఓడిపోయాడు కదా మీ నవీన్ యాదవ్.
అంటే ఒకప్పుడు ఎంఐఎంలో వెళ్ళాడు, అది ఓడిపోయాడు, అది ఒప్పుకుంటారు అందరూ. ఇంకోటి అట్లాగా ఎందుకంటే ఆయన అప్పుడే కొత్త కొత్తగా వచ్చారు, ఆయనకి అప్పుడు తెలియలేదు, ఇప్పుడు తెలుసుకున్నాడు. ఆయన ప్రజలకు ఏం కావాలో నేర్చుకున్నాడు. వాళ్ళ నాన్న చిన్న సీస యాదవ్ అన్న, అన్న దగ్గర మేము పని చేసాంలే, మా తమ్ముడు పని చేసాడు డ్రైవర్గా.
ఓకే,
అయితే ఆయన గురించి చెప్పాలంటే ఆయన పెద్ద సీస యాదవ్, చిన్న సీస యాదవ్ అన్న వాళ్ళ కొడుకు.
మరి ఆయన కొంతమంది రౌడీలు గూండాలు ఆయన మీద కేసులు ఉన్నాయని అంటారు, ఏంది అది నిజమేనా?
ఏమి లేవండి, అంతా ఒట్ట మాటలు, ఏమీ లేవు. అన్న మీద అసలు ఏమి కేసులు లేవు, అవి పుకారంతే.
ఓకే.
ఇప్పుడు ఒక మనిషి పైకి ఎదుగుతుంటే చెప్పాలంటే చిన్న సీస యాదవ్ అన్న ప్రతి ఉగాదికి జూనియర్ ఆర్టిస్ట్ ప్రతి ఒక్క వారికి చీరలు ఇస్తాడు. ప్రతి మనిషికి ఎంతమంది ఉంటే అంతమంది, ఒక 1000 మంది, 1500 మంది, 5000 మంది, అట్లా ఎంతమంది ఉంటే అంతమందికి ఒక మనిషి ప్రజలకి న్యాయం చేస్తాడు. ఇప్పుడు మన అన్నదానం చేస్తుంటాడు, ఎవరన్నా కావాలంటే ఆపద ఉంటే హెల్ప్ చేస్తుంటాడు.
ఓకే.
అలాగా వాళ్ళు ప్రజలకి న్యాయం చేసే వాళ్ళే.
ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళేమో మేము గెలుస్తామని చెప్పుకుంటున్నారు, కానీ వీళ్ళిద్దరి వల్ల కాదు, మేము భారీ మెజారిటీతో గెలుస్తామని బీజేపీ తరఫున లంకల దీపక్ రెడ్డి కూడా చెప్తుండు.
దీపక్ రెడ్డి గురించి చెప్పాలంటే ఆయనకి తెలంగాణలో అంత సినిమా లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో బీజేపీ ఓన్లీ హైకమాండ్లోనే నడుస్తుంది, ఇక్కడ లోకల్లో నడవదు, మా హైదరాబాద్లో నడవదు, మన తెలంగాణలో నడవదు. ఎందుకంటే ఇక్కడ మెజారిటీ ఎక్కువ మన కాంగ్రెస్కే ఉంది. కాంగ్రెస్కి రావాలా, కాంగ్రెస్ వస్తే మన తెలంగాణ మంచి జరుగుద్ది. ఇలాగా చెప్పాలంటే 5000 చెరువులు పైనే ఉన్నాయి మన హైదరాబాద్లో. అన్ని చెరువులు పూసేసి ఆ ప్రభుత్వాలు, కొన్ని ప్రభుత్వాల వల్ల ఎన్నో అపార్ట్మెంట్లు కట్టేసి మొత్తం ఒకప్పుడు ఇది కూడా చెరువే, ఇది ఈ కృష్ణా కూడా చెరువే. ఆ చెరువులన్నీ మూసేసి ఎంత నాశనం చేశారు, ఎంత నష్టం ప్రజలకి. చెరువులు ఎక్కువ ఉంటే నీళ్లు ఉంటాయి, ప్రజలకి మ్యాన్ నడుస్తుంది, ప్రజలకి మంచి జరుగుద్ది, వాటర్ ఉంటాయి. వాటర్ వల్ల ఉపయోగాలు ఉంటాయి.
ఓకే.
దానివల్ల
మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు అని అంటారు కదా, 2 సంవత్సరాల నుంచి ఏం చేయలేదు, ఇచ్చిన 6 హామీల్లో ఒకటే ఇచ్చిండు, మిగతా 5 అటకెక్కినాయి అని అంటారు కదా.
ఇప్పుడు ఆయన ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అవుతుంది అటు ఇటుగా, అదే సంవత్సరం పైనే అవుతుంది, 2 సంవత్సరాలు అయిపోయింది అనుకోండి మీ మాట ప్రకారం.
2 సంవత్సరాల నుంచి లేదా 2 సంవత్సరాలు ఖచ్చితంగా అయింది.
రేవంత్ రెడ్డి గారు 2 years అవుతుందండి, నేను తప్పు చెప్పాను. అయితే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు హైకమాండ్ నుంచి ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్కి పడదు కదా, వాళ్ళు ఫండ్స్ ఇవ్వట్లే ఎక్కువ. ఇప్పుడు ప్రజలకి న్యాయం చేద్దాం ఫండ్స్ కావాలి కదా. ఇప్పుడు నీ దగ్గర 1 లక్ష రూపాయలు ఉంటే ఇంట్లో ఒక ఫండ్స్ రావట్లేదు.
అంటే కేంద్రం నుంచి ఫండ్స్ వస్తలేవు అంటున్నావా? కాదు, ఇక్కడ ఉన్న రాష్ట్రాన్ని దోచుకొని తీసుకుపోయి ఢిల్లీలో పెడుతుండు అంటుండు కదా.
అంతా ఉత్త మాటలండి, అంతే బేకర మాటలు ఎందుకు మనకి?
అంతేనా?
అంతే. మళ్ళా ఇప్పుడు ఏదైనా పుకానికి ఏమన్నా తీసుకుంటారా? ఇప్పుడు నీకు ఒక 10 లక్షలు వస్తే కనీసం 1 లక్ష రూపాయలు తినవా? తింటే తప్పే ఉంది.
అంటే ఇప్పుడు తిన్నట్టేనా అయితే?
ఆయన తిన్నట్టు కాదు, నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారు మాత్రం ఏం తినలేదండి. ఆయన తినాల్సిన అవసరం కూడా లేదు ఆయనకి. ఎందుకంటే ఆయన ఏమి పేదోడు ఏం కాదు, ఆయనకేమి తిండికి గతి లేదు, తిండికి గతి లేక లేడు, ఆయనకి ఆస్తులు పాస్తులు లేకుండా లేడు. ఆయన పుట్టంగానే మంచిగా సంపాదించుకున్నాడు. ఆయన మంచిగా ఆయన పొలిటికల్గా బాగా సెటిల్ అయ్యాడు ఫస్ట్ నుంచి.
ఓకే.
ఏదో టైం బాగుండి వచ్చాడు, మన టైం బాగుంది చెప్పాలంటే. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మారడానికి కారణం రేవంత్ రెడ్డి. మన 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 ఉన్న మన సర్కిల్లో, మన లోకల్లో, మన తెలంగాణ ఏపీ తెలంగాణ కలిపితే రేవంత్ రెడ్డి ఏపీ పక్కన పెట్టండి, ఏపీ మన సంబంధం లేదు.
ఇప్పుడు మొత్తానికి ఫైనల్ ఏంది, నవీన్ యాదవ్ ఖచ్చితంగా గెలుస్తాడని నమ్మకం ఉందా నీకు?
100కి 100%, 100కి 200% పక్కా గెలుస్తాడు.
ఓకే. Okay, right.
గెలవకపోతే బాగుపడదండి, ప్రజలకి న్యాయం జరగదు. ఎందుకంటే ఇప్పుడు సునీత గారికి ఏం తెలియదు, ఆమె పొలిటికల్ లీడర్ కాదు, ఆమె ఏదో భర్త చనిపోయాడు, ఆమె వచ్చారు, ఆమె వచ్చినా ఆమె ఏం చేస్తారు, పక్క వాళ్ళు పక్క వాళ్ళు తినేస్తారు. ఇదిగో అన్ని కలిసి లాక్కొని లాక్కొని తిన్నట్టు, పందులు పందులు లాక్కొని తిన్నట్టు అటు అయిపోద్ది.